చింతలపూడు ప్రాంతంలోనే హైడ్రో పవర్ ప్లాంట్ పనులు వెంటనే రద్దు చేయాలి ఆరికా చింతలపూడి ప్రాంతంలో హైడ్రో పవర్ ప్లాంట్ పనులు వెంటనే రద్దు చేయాలి ఆరికా చింతలపూడి ప్రాంతంలో హైడ్రో పవర్ ప్లాంట్ పనులు వెంటనే రద్దు చేయాలి ఆరికా చింతలపూడి ప్రాంతంలో హైడ్రో పవర్ ప్లాంట్ పనులు వెంటనే రద్దు చేయాలి రెవెన్యూ అధికారులు అధికారులు మారికి ఇచ్చిన నోటిఫికేషన్ వెంటనే రద్దు చేయాలి చంద్రపూడి మారికి ఇచ్చినటువంటి నోటిఫికేషన్ వెంటనే రద్దు చేయాలి సామాజిక సర్వే కోసం ఇచ్చినటువంటి నోటిఫికేషన్ వెంటనే రద్దు చేయాలి మారికా చంద్రపూడి ప్రాంతంలో హైడ్రో పవర్ ప్లాంట్లు రద్దు చేయాలి మారికా చంద్రపూడి ప్రాంతంలో హైడ్రో పవర్ ప్లాంట్లు వెంటనే రద్దు చేయాలి పేదలకు నష్టం కలిగించే హైడ్రో పవర్ ప్లాంట్ పనులు వెంటనే రద్దు చేయాలి రికాంతపూడి ప్రాంతంలో హైడ్రో పవర్ ప్లాంట్ పనులు వెంటనే రద్దు చేయాలి ప్రాంతంలో హైడ్రో పవర్ ప్లాంట్ పనులు వెంటనే రద్దు చేయాలి చేయాలి హైడ్రో పవర్ ప్లాంట్ రద్దు బుగ్గు పాలు చేసి హైడ్రో పవర్ ప్లాంట్ పనులు వెంటనే రద్దు చేయాలి హైడ్రో పవర్ ప్లాంట్ పనులు వెంటనే రద్దు చేయాలి హైడ్రో పవర్ ప్లాంట్ పనులు వెంటనే రద్దు చేయాలి బతుకులు పాలు చేసి హైడ్రో పవర్ ప్లాంట్ల పనులు వెంటనే రద్దు చేయాలి హైకోర్టు రైతులకు నష్టం కలిగించి హైడ్రో పవర్ ప్లాంట్ పనులు వెంటనే రద్దు చేయాలి హారికా చంద్రపూడికి ఇచ్చినటువంటి నోటిఫికేషన్ వెంటనే రద్దు చేయాలి హారికా చంద్రపూడి ప్రాంతానికి ఇచ్చిన నోటిఫికేషన్ వెంటనే రద్దు చేయాలి హారికా చంద్రపూడి ప్రాంతానికి ఇచ్చిన నోటిఫికేషన్ వెంటనే రద్దు చేయాలి హారికా చంద్రపూడి ప్రాంతంలో ఇచ్చిన నోటిఫికేషన్ వెంటనే రద్దు చేయాలి హారికా చంద్రపూడి ప్రాంతానికి ఇచ్చిన నోటిఫికేషన్ వెంటనే రద్దు చేయాలి హైడ్రో పవర్ ప్లాంట్లు పెడితే వెంటనే అడ్డుకుంటాం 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 చెప్పండి అదాని పవర్ ప్లాంట్లు పెడితే అడ్డుకుంటాం హైడ్రో పవర్ ప్లాంట్లు పెడితే అడ్డుకుంటాం ప్రాణాలైనా ఇస్తాం హైడ్రో పవర్ ప్లాంట్లు పెట్టించేది లేదు ప్రాణాలైనా ఇస్తాం హైడ్రో పవర్ ప్లాంట్లు పెడితే ఊరుకునేది లేదు ప్రాణాలైనా ఇస్తాం హైడ్రో పవర్ ప్లాంట్లు పెడితే ఊరుకునేది లేదు పవర్ ప్లాంట్లు వెట్ల రద్దు చేయాలి హైడ్రో పవర్ ప్లాంట్లు వెట్ల రద్దు చేయాలి ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్ వెంటనే రద్దు చేయాలి ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్ వెంటనే రద్దు చేయాలి హైడ్రో పవర్ ప్లాంట్ల ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్ రద్దు చేయాలి హైడ్రో పవర్ ప్లాంట్ల ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్ రద్దు చేయాలి హైడ్రో పవర్ ప్లాంట్ల ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్ రద్దు చేయాలి మార్గా ప్రాంతంలో వచ్చిన నోటిఫికేషన్ వెంటనే రద్దు చేయాలి మార్గా ప్రాంతంలో వచ్చి నోటిఫికేషన్ వెంటనే రద్దు చేయాలి